Hi, hello, welcome to AP channel. ఈ రోజు ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ప్రెసెంట్ మనం బాలనగర్లో ఉన్నటువంటి భూ సంరక్షణ ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసామండి. సో ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ప్లాస్టిక్ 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 అనేది ఎక్కువైపోతుంది. దీనివల్ల మనుషులకే కాదు, అలాగే పర్యావరణానికి కూడా చాలా డ్యామేజ్ అనేది వస్తుంది. అండ్ చాలా మంది ఏంటంటే ఈకో ఫ్రెండ్లీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ కానివ్వండి అండ్ ఇటు ఈకో ఫ్రెండ్లీకి సంబంధించినవన్నీ కూడా సో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది పెడుతున్నారు. సో ఆ వీడియోతోనే మేము ముందుకు వచ్చేసాను అనమాట. ప్రెసెంట్ ఏంటంటే కోయంబత్తూరులో ఉన్నటువంటి SPS Kalyan machines దగ్గర నుంచి వీళ్ళు ఏంటంటే బయోడిగ్రేడబుల్ ప్రొడక్ట్స్ రెడీ చేసే మిషన్స్ అనేవి పర్చేస్ చేశారనమాట. సో అసలు ఈ మిషన్స్లో ఏమేం ప్రొడక్ట్స్ రెడీ చేస్తారు అండ్ ఏ మెటీరియల్ యూస్ చేస్తారు, అసలు వీళ్ళు స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి, దీని గురించి అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనతో పాటు భూ సంరక్షణ ఎంటర్ప్రీనియర్స్ అనేటువంటి చందన్ అచ్యుత అలాగే కార్తిక్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. Hello ma'am.
Hi అండి.
సో ఈ ఈకో ఫ్రెండ్లీ బిజినెస్ స్టార్ట్ చేయాలని మీకు ఎట్లా అనిపించింది, ఎప్పుడు వచ్చింది ఐడియా, దీని గురించి చెప్పండి first.
Actually we are software engineers turned eco entrepreneurs అని చెప్పొచ్చు. So it all started over a small tea discussion. రోజు చాయ్కి వెళ్ళే వాళ్ళము. చందన ఎప్పుడు నేను I wanted to do something in life, it's అంటే మొత్తం ప్లాస్టిక్ అగెయిన్స్ట్గా చేయాలని ఎప్పటి నుంచో అనుకునేదాన్ని. So I told, we were group of 5 members. So I always used to share my ideas. Then Kranti said, you start, we will follow. అది జోక్ జోక్గా చాలా సీరియస్గా తీసుకొని now we're here.
Okay.
So how it came into my mind is, నాకు ప్లాస్టిక్స్ అంటే ముందు అంతా కాలేజ్ డేస్ అంతా చాలా క్యాజువల్గానే ఉన్నాను. I'm from aviation background, but after then నాకు looking at the pads, nappy pads, పిల్లలకి వేసే డైపర్స్, టీ కప్స్, మనం తినే ప్లేట్లో ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తింటూ మనం ఏదైనా ప్లేట్లో తింటే చాలు ఆ ప్లాస్టిక్ స్మెల్ వచ్చేది. ఒకరిని పిలిచి పిలిచి పిలవకపోయినా సరే ఆ ప్లాస్టిక్లో తినడం అనేది నాకు ముందటి నుంచి ఒక సమ్ ఏదో no I should do something to get rid of this plastic అని చెప్పి స్టార్ట్ అయిన ఈ థాట్ క్రాంతితో ఇంత ముందుకు స్టార్ట్ చేసి ఇంత ముందుకు రాగలిగాము.
Okay. స్టార్ట్ చేశారు. ఓకే.
సో that's how ఒక రోజు ఏం చేశానంటే ర్యాండమ్గా green tea leaves, green tea చాలా తాగుతాను అనమాట నేను. నాకు చాయ్ కాఫీ అంటే కూడా అంత ఎక్కువ ఇష్టం ఉండదు. సో గ్రీన్ టీ పెట్టినాక గ్రీన్ టీ లీవ్స్ అనేవి నేను ఏం చేశానంటే I put some ingredients in it and నేను అది ఒక గ్లాస్లో పెట్టి గ్లాస్ని టైట్గా ఫోల్డ్ చేసి రెఫ్రిజిరేట్ చేసి దాన్ని 2-3 డేస్ తర్వాత ఎలా ఉందా చూసాను. But it was not forming shape. You can ask why, ఏంటంటే మీరు టీ కప్ ఎందుకు అని అడగొచ్చు నన్ను. ఇప్పుడు మనకి బయట we got plastic ప్లేట్స్కి ఆల్టర్నేటివ్గా మోదుగాకు ప్లేట్స్ ఉన్నాయి, విస్తరాకులు ఉన్నాయి, మళ్ళీ అరికా ప్లేట్స్ ఉన్నాయి, బాల్స్ ఉన్నాయి, మనకి డొప్పలు అంటాం కదా, డొప్పలు ఉన్నాయి, స్పూన్స్కి వుడెన్ స్పూన్స్ వచ్చాయి.
అవునవును. Eco friendly plates, leaf plates.
టీ గ్లాసెస్కి ఆల్టర్నేటివే లేదు.
ఓకే.
సో అందరూ ఎందుకంటే ఇప్పుడు ప్లేట్స్ అన్నా బాల్స్ అన్నా ఏదో ఫంక్షన్ అయితే కానీ ఏదైనా ఇంట్లో పండుగ అయితే కానీ మనం తెచ్చుకోము.
అవును.
కానీ టీ కప్స్ అనేది ఒక మనిషి అండ్ ఆన్ అన్ యావరేజ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ ఎవరైనా కానీ డైలీ ఒక 5 టైమ్స్ తాగుతాడు.
3 నార్మల్ అయితే 3,
నార్మల్ అయితే 2 టైమ్స్. బాగా ఇప్పుడు సాఫ్ట్వేర్లో వర్క్ చేసే వాళ్ళకి స్ట్రెస్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు అయితే అందరికీ stress, everybody has stress, చిన్నపిల్లలకి కూడా స్ట్రెస్ ఉంటుంది వీడియో గేమ్ ఎలా ఆడాలి అని.
5 6 times. <chuckles> ఓకే.
సో అలా టీకి ఎందుకు ఆల్టర్నేటివ్ లేదు? టీ గ్లాస్ అందరూ ఆ ప్లాస్టిక్ కప్లో ఆ వ్యాక్స్ కోటెడ్ అంటారు, పేపర్ అంటారు. It is not paper, we got plastic in it.
Okay.
So much of micro particles are plastic is getting into our body.
Okay.
ఇప్పుడు మీరు చూస్తే ఆవు కడుపులో వస్తుంది, అది అందరు చూసిన మీమ్స్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అందరు చూస్తున్నారు.
అవును అవును.
చిన్న చిన్న పిల్లల డిఎన్ఏలో ఉంటుంది ప్లాస్టిక్, బ్రెయిన్ సెల్స్లో వెళ్ళిపోతుంది ప్లాస్టిక్, బ్లడ్లో వెళ్తుంది plastic, whatever we applying on a face, drinking, అన్నిట్లో ప్లాస్టిక్ ఉంది.
క్రీమ్స్.
So that's where I thought I should start with tea cups.
Okay. అంటే మన డైలీ లైఫ్లో టీ ఎక్కువ తాగుతారు కాబట్టి చాలా మంది, అండ్ మన ఇండియాలో ఏంటంటే ఎక్కువ చిన్న పిల్లల నుంచి కూడా టీ అనేది తాగుతూ ఉంటారు.
So that
So eco friendly tea cups అనేవి వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. వీటితో పాటు కూడా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా మీ దగ్గర.
yes, you can see here.
Okay
ఇప్పుడు ఇక్కడ ఇవి స్పూన్స్ అండి మనకి.
ఓకే. వుడెన్ స్పూన్, అది eco friendly spoons.
yeah exactly అండి, స్పూన్స్.
Okay
ఇప్పుడు మనకి బిర్యానీ పార్సల్స్ కింద, ఇప్పుడు మీరు పులావ్ పార్సల్స్, మంచూరియా పార్సల్స్, వేడి వేడి మంచూరియా అల్యూమినియం ఫాయిల్ అంటారు, ప్లాస్టిక్ కవర్స్లో వేసిస్తారు.
okay. అవును.
Not at all safe అండి. ఇప్పుడు మీరు యావరేజ్గా ఒక మంచూరియా ఏదైనా ఆర్డర్ చేసుకుంటే 220 230 ఉంటుంది జొమాటోలో. ఒక 20 రూపీస్ 15 రూపీస్ దీనికి పెట్టలేరా?
ఓకే.
Any company. ఇప్పుడు మనకి స్పూన్స్ ఉన్నాయి, 1-1.5 రూపీకి మీకు ఇంకేం వస్తుందండి? సో వేడి వేడి కట్లెట్ తింటాము, వేడి వేడి కిచిడి తింటాము, బిర్యానీ రైస్ తింటాము, So this is the best alternative we got.
అవును. ప్లాస్టిక్ స్పూన్స్తో.
So how these are made అని నన్ను అడిగితే ఒకసారి ప్రోడక్ట్స్ వైపు చూస్తే these are small containers అండి, small plates.
okay.
Again this is again a small plate.
Cups.
Panipuri డొప్ప అనొచ్చు, పానీపూరి తినొచ్చు, ప్రసాదాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు రాగి జావా అండి, వేడి వేడి రాగి జావా. చాలా మంది హెల్త్ కాన్షియస్, మిల్లెట్ తాగుతారు, మిల్లెట్ బాగా ఇష్టమైన వాళ్ళు వేడి వేడి రాగి జావా పెద్ద ప్లాస్టిక్ కప్లో తాగుతారు.
అవును.
This is the best alternative we got.
Cups లో కూడా సైజెస్ అన్నమాట. నార్మల్ టీ కప్స్ ఉంటాయి, ఇలాగా రాగి జావా ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకునేటప్పుడు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. జ్యూసెస్ కూడా,
Juices and coffees. చాలా మంది కాఫీ ఇప్పుడు మీరు ఆన్ అండ్ యావరేజ్ ఇప్పుడు ఈ చాయ్ కప్ అనుకోండి, కొంతమందికి కాఫీ హెవీగా తాగుతారు మగ్లో.
ఓకే
సో వాళ్ళ కోసం this cup is the best thing to go.
Okay
And apart from ఇది మనకి టాయ్స్, పిల్లలకి toys, elephants,
ఓకే. పిల్లలకి ఈ మధ్యన ప్లాస్టిక్ టాయ్సే కాకుండా ఇట్లాంటి టాయ్స్ ఇస్తే సో వాళ్ళకి సేఫ్ ఉంటుంది, ఎటువంటి హార్మ్ అనేది ఉండదు కాబట్టి సో ఇలా టాయ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. సో ఎలిఫెంట్స్ అనమాట.
elephants, ask him for anything, he'll give you.
Okay
Kalyan has got all the machines.
Okay
You ask him, he'll get it ready in a span of 1 month.
okay
And this is Ganapati అండి.
okay. Ganapati.
సో
So eco friendly Ganapati. So యాక్చువల్గా మనం క్లే గణపతి చూసాం కానీ సో ఇట్లాగా వేస్టేజ్తో అగ్రికల్చరల్ complete.
ఇది గ్రౌండ్ నట్తో చేశారండి. ఇది గద్వాల్లో ఒక ప్రాజెక్ట్ నడుస్తుంది, కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిందే అండి.
Okay
అది కూడా గద్వాల్లో వాళ్ళు కళ్యాణ్ దగ్గర నుంచి మెషిన్స్ తెచ్చుకొని వాళ్ళు స్టార్ట్ చేశారు. So this is also
okay. So ఇవేంటంటే మనం నిమజ్జనం చేయకుండా జస్ట్ వాటర్లో వేసేసి ఆ వాటర్ ప్లాంట్స్కి వేసినా కూడా మంచి యూజ్ ఉంటుంది.
very ఎస్ అండి. మీరు ప్లాంట్స్కి వేస్తే ఎగ్జాక్ట్లీ మీరు ఇది పాండ్స్లో వేసారనుకోండి, ఫిషెస్ తింటాయి.
సో అలా కూడా యూజ్ అవుతాయి. Okay
మీరు ఆవులకి నానపెట్టేసి ఆవులకు పెడితే అది ఆవులు కూడా తినవచ్చు. So it's completing the entire life cycle of how the planet should basically run.
okay okay okay.
Fast అయిపోయాము అనగానే చాయ్ రావాలి, అనగానే అన్ని జొమాటో రావాలి, బట్ కొంచెం స్లో అవ్వాలి, బయోడిగ్రేడబుల్ ప్రోడక్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నది మా మిషన్ అండ్ ఏమని.
సో మంచి కాన్సెప్ట్ అయితే ముందుకు వస్తున్నారు. సో SPS Kalyan machines గురించి మీకు ఎట్లా తెలిసింది అసలు?
యా, నేను చెప్పాను కదండి, గ్రీన్ టీ లీవ్స్తో ఎప్పుడైతే నేను ఆ మోల్డ్ చేశానో my cup was not forming. నాకు తెలుసు I wanted to do something, but నాకు దానికి సంబంధించిన మెషిన్ గురించి ఐడియా లేదు, నాలెడ్జ్ లేదు, సైన్స్ లేదు. That's where the visionary Kalyan comes into the picture. Kalyan గురించి చెప్పాలంటే he'll say more about it.
Okay. So చెప్పండి క్రాంతి గారు, SPS Kalyan గారి గురించి మీకు ఎలా తెలిసింది అసలు, ఏంటి?
ఏదైతే చెప్పిందో like by using green tea leaves, she tried two glasses, she tried to press that and she tried to form a cup. So it did not stand eventually.
Okay.
So we started researching, like, is there anyone who can do this kind of machines to us? So we started researching on it, and finally we found the pioneer, SPS Kalyan. So that guy, like he does machines.
Okay.
Manaki a alternate, like if you want any alternative to plastics, if you have any idea, just talk to him. He will create the machine for us, eco-friendly machine for us.
Okay. అంటే manufacturing చేస్తారు machines.
So yeah, he will create the machines, That's right.
okay. Okay.
So that's how we reached to him. Like last year జూలైలో రీచ్ అయితే మాకు మెషిన్స్ చెప్తే లైక్ విత్ ఇన్ 2-3 months మాకు 3 machines he made ready, machines చేసి ఇచ్చారు. Then we started the unit. So
అంటే ఎన్ని మంత్స్ అయింది సార్ స్టార్ట్ చేసి?
మేము యూనిట్ స్టార్ట్ చేసి 6 to 7 months అవుతుందండి.
ఓకే.
యా, సో మేమైతే we as she said we went for only for tea cups, but he has lot many alternatives he already design for them.
okay Sir, యాక్చువల్గా ఒక IT సెక్టార్లో వర్క్ చేస్తూ సో ఇలాంటి ఛాలెంజింగ్ బిజినెస్ చేయడం చాలా కష్టం కదా.
Yeah.
So మీరు స్టెప్ ఇన్ అవ్వడమే ఒక ఛాలెంజింగ్తో వచ్చారు కదా. సో మీకు ఎలా అనిపించింది అసలు, వర్కౌట్ అవుతుందా లేదా బిజినెస్ గురించి ఏంటి? సో అంటే మీ ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు ఈ ఈకో ఫ్రెండ్లీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి గల కారణం?
Yeah, ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, like now everybody is turning back, everybody is turning back to our roots, Indian roots. Now people are preferring Ayurveda. So మనం అందరం ఏం చేస్తున్నామంటే అందరం ఒక థ్రెషోల్డ్కి రీచ్ అయ్యాం, మళ్ళీ వెనక్కి వెళ్తాం, మన ఋషులు మునుల దగ్గరికి వెళ్తున్నాం, మనం ఆయుర్వేదకి వెళ్తున్నాం. మనం ఎట్ the same time మనము ఇలాంటి పాత్రలు యూస్ చేస్తాం. ఇలాంటి ఏంటంటే ఇప్పుడు <clears throat> ప్లాస్టిక్లో తాగితే క్యాన్సర్ అవన్నీ తెలుసు, that disadvantages, కానీ దాని ఆల్టర్నేటివ్ ఏంటి? ఏం లేదు. సో మేమేంటంటే మా ముఖ్య ఉద్దేశం స్టార్ట్ చేయడానికి దానికి ఆల్టర్నేటివ్స్ ఇద్దాం. జనాలు తిరుగుతున్నారు, వెనక్కి తిరిగి వెళ్తున్నారు, మళ్ళీ మన పాతకాలంలోకి వెళ్తున్నారు, ఆలోచిస్తున్నారు, పుష్.
దాన్ని కొంచెం పుష్ చేస్తున్నారు మీరు.
యా, సో ఇలాంటి ప్రోడక్ట్స్ ఏవి లేవు, మనం ఇద్దాం.
ఓకే.
సో వాళ్ళు eventually every planet will be healthy, right?
సో
So
కొంచెం ఆల్రెడీ కూడా అవేర్నెస్ అనేది స్టార్ట్ అయ్యింది.
అవేర్నెస్ స్టార్ట్ అయింది, దానికి మాదొక పుష్ అవుతుంది.
Okay
So that's a main notion behind starting this.
Okay sir, అంటే మీరు తయారు చేసే ప్రొడక్ట్స్ ఏమేమి మెటీరియల్ యూస్ చేస్తారు, ఎలా చేస్తారు, అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Yeah, definitely.
So first ఏ మెటీరియల్ యూస్ చేస్తున్నారో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి. సో ఇది వచ్చేసేసి వరి పొట్టండి.
ఓకే.
దీన్ని రైస్ హస్క్ అని అంటాం.
రైస్, అదే రైస్ చేసేటప్పుడు ఫ్యాక్టరీస్లో ఇది వచ్చేస్తుంది కదా,
అవునండి, ఇది బయటి పొట్టు, outer layer of the rice అండి.
outer layer. ఓకే,
ఇదేమో ఇన్నర్ మోస్ట్ లేయర్. మనకి ఇప్పుడు బ్రౌన్ రైస్ మీద ఉండే అంటాం, దీన్ని తౌడు అంటారు, దీన్ని రైస్ బ్రాన్ అంటామండి.
అదే తవుడు అంటారు కదా. ఓకే, ఆవులకి వేస్తారు ఇది ఎక్కువ.
సో నార్మల్లీ ఆవులకి వేస్తారు. యాక్చువల్లీ ఏంటంటే ఆవులకని కాదండి, అసలు మనకు కూడా చాలా మంచిది ఇది.
ఓకే,
సో ఏంటంటే దీంట్లోనే మినరల్స్ ఏదున్నా దీంట్లోనే ఉంటుంది. మిగతా వైట్ రైస్లో ఉండేది స్టార్చ్.
అవును,
సో అది చాలా తక్కువ మందికి తెలుసు. సో ఇది వచ్చేసి షుగర్ కేన్ బగాస్ అండి.
షుగర్ కేన్ వేస్ట్. ఓకే,
మనకి జ్యూస్ పిప్పి ఏదైతే ఉంటుందో అది తెచ్చి డ్రై చేసి దీన్ని మేము మిక్సర్లో వేసి ఇలా మిక్స్ చిన్న చిన్నగా చేసి పెట్టుకుంటాము.
అయిపోతుంది కదా. ఓకే, వాడతారు.
సో that దీంతో కూడా మనకి కప్స్ అవుతాయి, ఈ రెండు మెటీరియల్స్తో కూడా కప్స్ అవుతాయి. So any agricultural waste అండి.
okay,
చూసి ఏమేమి ప్రోడక్ట్స్ యూస్ చేయొచ్చు అని అడిగితే rice bran, rice husk, rice straw, wheat bran, wheat grass, peanut shell, tamarind seed, Banana material, coir, non poisonous wood powder, coffee shell, ginger spent, paltry, tender coconut, bamboo powder, onion peel, coffee waste, cotton waste, sugar cane waste, so areca shell.
సో చూడొచ్చు. Okay, rice straw. ఇలా వేస్ట్ అంతా కూడా సో వేస్ట్ చేయకుండా, చాలా మంది ఏంటంటే ఇది వేస్ట్ అని చెప్పేసి పాడేస్తూ ఉంటారు. సో దాని ద్వారానే సో మంచి మంచి ఇట్లాంటివన్నీ కూడా రెడీ చేస్తున్నారు అనమాట. సో మంచి కాన్సెప్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది ఎన్విరాన్మెంట్కి చాలా మంచిది. సో యాక్చువల్గా ప్లాస్టిక్ కనుక వాడితే సో అది చాలా హార్మ్ఫుల్. సో ఇలా వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా ఇలా ప్రొడక్ట్స్ అనేవి రెడీ చేస్తున్నారు. సో చాలా అంటే చాలా మంచి కాన్సెప్ట్ అయితే ముందుకు వస్తున్నారు అనమాట.
మీరు చూస్తే దీని మీద ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంది. దీని లోపల కూడా మనకి పేపర్ అంటారు, this is paper అని అంటారు, కానీ లేదండి, దీంట్లో ఎగ్జాక్ట్లీ దీంట్లో ప్లాస్టిక్ది ఒక లేయర్ ఉంటుంది.
పేపర్ కప్స్ అంటారు.
ఇప్పుడు మా కప్పే మేము ఒకసారి ఇది ఇంకోటండి, ఇప్పుడు ఇది చాలా మంది యూస్ చేస్తారు. ఇప్పుడు ఈ కప్పు ఉంది, దీన్ని కుల్లడ్ అంటారు, మట్కా చాయ్ అని కూడా అంటారు, కడక్ చాయ్, మట్కా చాయ్ అని అంటారు.
అంటే కడక్ చాయ్ ఇట్లా.
సో ఇది మన హెల్త్కి చాలా మంచిది, మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. కానీ ఇది బయోడిగ్రేడబుల్ కాదు.
అంటే మట్టిలో కలిసిపోదు అనమాట ఇది.
Exactly, this is not biodegradable. Nobody is aware of it. ఎందుకు అంటే ఇప్పుడు మనం నార్మల్గా కుండలో వండుకొని తింటాము, that is very good for health. ఎందుకంటే అది మనకి ఎంత మంచిదో మనకి తెలుసు. ఆ కుండలో వండుకుంటే ఏంటంటే మనం 3 years use చేస్తాము, 5 years use చేస్తాము ఆ కుండను. కానీ కుండ మనకి పగిలిపోయిన ఒకవేళ మనం ఉగాదికి తెచ్చుకుంటాము, దాంట్లో మనం ఒక చెట్టు నాటుకొని 10 ఏళ్ళు 15 years use చేస్తాము. కానీ వన్ టైం యూస్కి ఏమవుతుందంటే ప్రాబ్లం, ఈ కుల్లడ్ చాయ్ కప్ దీన్ని 6000 డిగ్రీ సెల్సియస్కి హీట్ చేస్తారు, బేక్ చేస్తారు. బేక్ చేస్తే ఇది ఎప్పుడూ మట్టిలో కలవదు. సో సింగిల్ యూస్కి మీరు ఒక 2 minutes కోసం తాగేసి పడేస్తే ఇది ఎన్ని ఇయర్స్. మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను.
అలానే ఉండిపోతుంది.
అప్పట్లో మహారాజులు రాజులు కుండలో నగల్ని పెట్టి లోపల పెట్టేవాళ్ళు. ఇప్పుడు కూడా కుండలు అలానే దొరికిపోతున్నాయి, లంక బిందెలు అంటారు వాటిని.
అవునవును.
సో అది మీకు డీకంపోజ్ అవ్వంది, ఇది డీకంపోజ్ అవుతుందా?
అవ్వదు.
మళ్ళీ అంత ఫర్టైల్ సాయిల్ని అన్ఫర్టైల్ మనం చేస్తున్నాం. సో అందుకని ఇది పెద్ద హెడేక్ అంటే ఇది ఇంకొక హెడేక్లా మారిపోయింది ఇండైరెక్ట్గా. సో అందుకని ఇప్పుడు మనం ఈ మెటీరియల్స్తో చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు దీన్ని మీరు అడగొచ్చు, ఇది ఎన్ని రోజుల్లో డీకంపోజ్ అవుతుంది అని నన్ను ఒక క్వశ్చన్ అడగవచ్చు.
ఈజీగా బయోడిగ్రేడబుల్.
సో దీంట్లో మీరు కొంచెం వాటర్ పోసారనుకోండి, ఇది 20-15 minutes కొంచెం ష్రింక్ అవుతుంది, మెత్తబడుతుంది.
ఓకే.
ఓవర్ నైట్ ఒక 1 అవర్లో మొత్తం మెత్తగా అయిపోతుంది. కాఫీ చాయ్ 5 hours వరకు హోల్డ్ చేస్తుంది. నార్మల్గా మనకి 2 minute thing, but it holds coffee chai for 5 hours straight. So ఏంటంటే వాటర్ ఓవర్ నైట్ ఇప్పుడు మనకి చాయ్ షాప్స్లో తాగి పడేస్తారు కదా, అదంతా కలెక్ట్ చేసి కొంచెం వాటర్ దాన్ని స్ప్రింకిల్ చేసేసి ఆవులకి, బఫెలోస్కి, గోట్స్కి, చిన్న చిన్న హెన్స్ తినొచ్చు.
వేసేయచ్చు ఫుడ్ కింద.
అంత కాకపోతే వెళ్ళి పాండ్స్ వేసారనుకోండి, ఫిష్లు తినేస్తాయి.
Fish okay, easy biodegradable అనమాట.
so ఎగ్జాక్ట్లీ అంటే సో
ఓకే, సో చూడొచ్చు ఈ కప్స్ ఈజీగా బయోడిగ్రేడబుల్ అయిపోతాయి అనమాట, అంటే ఈజీగా కలిసిపోతాయి. సో ఇలాగా మనం ఏదైనా యానిమల్స్కి ఫీడ్ అయినా చేయొచ్చు, లేదు అంటే ప్లాంట్స్ కూడా ఎరువులా కూడా వేసుకోవచ్చు అనమాట.
ఎగ్జాక్ట్లీ రైట్.
సో మరి మిషన్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి ఏంటి అవన్నీ కూడా చూపిస్తారా? ప్రాసెస్ ఏంటి అసలు?
యా అండి,
సో ఇప్పుడైతే మనం మేకింగ్ ప్రాసెస్కి అయితే వచ్చేసామన్నమాట. సో చందన గారు చెప్పండి, ఇది ఇందులో ఏమేమి వేస్తారు అసలు?
సో ఇప్పుడు మీరు చూస్తే ఇది రైస్ బ్రాన్ అండి.
ఓకే.
ఈ బ్రాన్ని వేస్తాము.
ఓకే, అంటే క్వాంటిటీ ఉంటుందా?
అండ్ అవునండి, కొంచెం రేషియో ఉంటుంది, మనం చూసుకొని వేసుకోవాలి.
అంటే ఎంతెంత వేస్తారు ఏంటి?
ఇది హస్క్ అండి. ఇది రైస్ మీది అవుటర్ లేయర్. ఇది అన్బ్లీచ్డ్ కాటన్ అండి, బ్లీచ్డ్ కాటన్ యూజ్ చేయకూడదు.
ఓకే.
అండ్ then water అండి.
అంటే ఇవి ఎంతెంత క్వాంటిటీకి ఎంత వాటర్ వేయాలి అవన్నీ కూడా మిషన్ పర్చేస్ చేసినప్పుడు చెప్తారా?
మనకి చెప్తారండి.
ఓకే.
ఫ్లేవర్ వస్తుంటుంది మనకి వాన పడ్డప్పుడు.
మట్టి వాసన ఎలా వస్తుంది అట్లా వస్తుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ అలా వస్తుంది. యాక్చువల్లీ మనకి ఇప్పుడు నార్మల్గా ప్లాస్టిక్ కప్ మెషిన్ ఎలా ఉంటుందంటే మీకు అది 1 మినిట్లో ఒక 50,000, 1 అవర్లో ఒక ల్యాక్స్లో ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది అలా కాదు. అలా అని చెప్పి కుల్లడ్ లాగా వెరీ స్లో ప్రాసెస్ కూడా కాదు. కుల్లడ్ ఫామ్ అవ్వడానికి మనకి 3 డేస్ పడుతుంది. సో ఇదేంటంటే మనకి స్లో క్యూరేషన్ ఉంటుంది. మేకింగ్ ప్రాసెస్ చూస్తే ప్లాస్టిక్ అంత స్పీడ్గా ఉండదు, కుల్లడ్ అంత స్లోగా ఉండదు. మీడియోకార్ క్రియేషన్ మాత్రం curation process is very slow.
Okay.
మనం తీసుకున్న మిక్చర్ని స్మాల్ స్మాల్ బాల్స్గా చేసుకుంటామండి. ఒక మెషిన్కి 30 ఫీట్ చేస్తాము. సో 3 మెషిన్స్ రన్ అవుతే 90 బాల్స్ రెడీగా చేయించుకుంటాము.
ఓకే,
సో కొత్తగా ఇప్పుడు మేము బాల్ మేకింగ్ మిషన్ ఆర్డర్ పెట్టాము. సో అది వస్తే గంటకి మనకి 1200 బాల్స్ వరకు రెడీ చేస్తాయి.
రెడీ చేసేస్తుంది.
సో అందుకని ఆ మెషిన్ కోసం ఆగాము.
సో బాల్స్ అయితే రెడీ అయ్యండి. మీరు చూసినట్టయితే ఇందాక ఏదైతే చందన ప్రాసెస్ చూపించిందో మిక్సింగ్ ప్రాసెస్, ఇవి ఇలా బాల్స్ చేసుకుంటామండి. సో మనది 30 క్యావిటీ డై ఉన్న మెషిన్. సో మనం 30 బాల్స్ ఫీడ్ చేశాక ఈ మెషిన్ అయితే మనకి యూజింగ్ హైడ్రాలిక్ ప్రెషర్ ఒక 7 to 8 minutes మంచిగా ప్రెస్ చేసి నీట్గా హీట్తో ప్రెషర్ అంతా నీట్గా అప్లై చేసి మనకి after 7-8 minutes the cup will be ready అయిపోతుందండి. సో ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి ఇది. లైక్ యా, స్లోగా స్టీమ్ రిలీజ్ చేస్తూ ఉంటుందండి. స్టీమ్ రిలీజ్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు అంతా కూడా మనం ప్రాసెస్ అంతా కూడా చూసాము. సో ఇది కప్పు కాస్ట్ ఎలా ఉంది, ఏంటి దీని గురించి చెప్పండి. అసలు హోల్సేల్ అయితే ఎంత పడుతుంది, రీటైల్ అయితే ఎంత పడుతుంది, దీని గురించి.
సో జనరల్లీ కప్పు కాస్టింగ్ వచ్చేసండి అరౌండ్ 4 రూపీస్ పడుతుంది. So and again it depends, if it is retail price it is around 4 rupees, and if it is wholesale like 5,000 10,000 pieces ఒకవేళ కనుక ఆర్డర్ చేసి it will be little less than 4 rupees and around 3.5 3.8 like that.
okay
So it depends.
Sir, ఇప్పుడు ఏమైనా ఈవెంట్స్కి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మినిమం ఎన్ని డేస్ ముందు మీకు ప్రీ ఆర్డర్ బుకింగ్ చేసుకోవాలి?
మినిమం ఒక 1 వీక్ ముందు, 1 వీక్ టు 2 వీక్స్ ముందు చెప్తే, లైక్ because ఏదైతే జనరేట్ అవుతుందో it will be going into this one కదా.
okay
సో ఇన్వెంటరీలో ఎప్పటికీ ఉంటుంది, but it's best to save like a week or 2 weeks before.
Okay. And రీటైల్గా కొంచెం తక్కువగా తీసుకోవాలనుకున్నా కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా?
Yes, we have 25 pieces box and 50 pieces box, 100 pieces box also.
Okay.
So yeah, we have that.
So sir, ఫైనల్గా ఈ ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ గురించి మీరు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే చెప్పండి.
Eco friendly products గురించి అంటే, సో ఏదైతే మనం ఇప్పుడు ప్రోడక్ట్ చూస్తున్నామో దాంట్లో like it is made from rice bran and rice husk అండి. So it's have multiple vitamins like B1, B2, B3 and B6 and minerals and fiber. So it will be good for your gut and heart health, blood sugar, lower blood sugar. So చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో ప్లాస్టిక్ వల్ల మనకి క్యాన్సర్ వస్తుంది, కానీ ఇదేంటంటే మనం దీంట్లో క్యాన్సర్ని అవాయిడ్ చేస్తాం, అట్ the same time మన హెల్త్ని మంచిగా చేసుకుంటున్నాం అనమాట.
ఓకే.
అండ్ ఆల్సో మనం తాగి పడేసాక నేచర్కి కూడా అడ్వాంటేజే ఉంది, దీనివల్ల యానిమల్స్కి కూడా అడ్వాంటేజే ఉంది. సో ఇది ఎక్కడి నుంచి అయితే భూమిలో నుంచి వచ్చిందో మళ్ళీ భూమిలో కలిసిపోతుంది.
ఓకే.
అన్లైక్ మన మట్టి గ్లాస్ లాగా కానీ పేపర్ గ్లాస్ లాగా కానీ ఇప్పటికీ ఉండిపోదు భూమి మీద, ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికి కలిసిపోతుంది మళ్ళీ భూమిలో.
Okay.
So that's the reason behind starting this అండి. సో జనాలకి అదే చెప్తాను, Awareness create చేసుకోండి, మీ హెల్త్ని కాపాడుకోండి.
Okay.
Yeah,
Okay. So thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో అంటే ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ ఎవరైనా యూస్ చేస్తున్నారా ఏంటి, దాని గురించి ఎవరైనా?
ఎస్, చాలా చాలా మంది యూజ్ చేస్తున్నారండి, చాలా అవేర్నెస్ వచ్చింది అండ్ చాలా మంది యూజ్ చేస్తున్నారు. లైక్ ఏదైతే డైలీ ప్రొడ్యూస్ ఉందో కంప్లీట్లీ వెళ్ళిపోతుంది మాకు. Like Super markets ఉన్నాయి కొన్ని, అండ్ ఆల్సో ఎండ్ కస్టమర్స్ కూడా వస్తున్నారు.
Okay. Okay.
Yeah, so అలా ఉంది.
So Agro Patra is a brand name అండి. So now to create awareness we've recently కొత్తగా మేము ఒక టీ స్టాల్ అనేది స్టార్ట్ చేసాము, ఆగ్రో కాడా అని. So Normally tea coffees అసలు మేము ఎంకరేజ్ చేయము, not good for health అని మనకి తెలుసు.
Okay.
సో అందులో ఏంటంటే different types of green teas, తాటి బెల్లం చాయ్, తాటి బెల్లం కాఫీ, ఇంకా lots of kadha green tea varieties మేము అందులో స్టార్ట్ చేస్తున్నాము.
Okay.
So there is a stall, we can go, we'll also show that stall.
Okay.
So going out ఎవరైనా ఫ్రాంచైజీస్ కోసం ఎవరైనా వస్తే కూడా we're ready to promote the product to create more awareness అండి.
Okay. Okay.
ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే మనకి థౌజండ్స్ ఆఫ్ టీ స్టాల్స్ ఉన్నాయి, కానీ అందరూ ప్లాస్టిక్ కప్లోనే సర్వ్ చేస్తారు. కొన్ని సీసం గ్లాసెస్లో తప్ప మోస్ట్లీ చాయ్ గ్లాసెస్ అనేవి రీప్లేస్ చేయడానికి మేము ఇది ఒకటి తీసుకొస్తే, ముందుకు తీసుకొస్తే ప్రాబబ్లీ వేరే వాళ్ళందరూ కూడా మాకు అప్రోచ్ అయ్యి ఇట్లాంటి గ్లాసెస్ అయితే మేము డెఫినెట్లీ వాళ్ళకి సప్లై చేస్తామండి.
Okay, thank you madam, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Sure, thanks అండి.
సో ఇప్పుడు ఒకసారి టీ స్టాల్ కూడా విజిట్ చేసి అక్కడ కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం.
షూర్. సో ఇలాంటి కొన్ని డ్యామేజ్ కప్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు మీకు డౌట్ వస్తూ ఉంటుంది ఇది ఎలా బయోడిగ్రేడబుల్ అని. ఇప్పుడు మీకు కొన్ని వాటర్ పోస్ట్ చూపిస్తాను. ఇప్పుడు ఈ కప్స్ ఒక 15 మినిట్స్కి కొంచెం మెత్తబడతాయి. ఇక్కడ దగ్గరలో మనకి గోశాల ఉంది. I show you. చూసారు కదండి, ఇప్పుడు మనం గోశాలకు వచ్చాము. ఇప్పుడు మనం ఇప్పుడు వాటర్లో వేసుకునేవి చూసారండి, ఇప్పుడు ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఇవి ఎంత ఫాస్ట్గా డీకంపోజ్ అవుతాయో. ఇలా అంటే కొంచెం సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఆవుకి ఫీడ్ చేద్దాము.
సో మనం ఇప్పుడు సికింద్రాబాద్ పద్మారావు నగర్లో ఉన్నటువంటి ఆగ్రో కాడాకి అయితే వచ్చేసాం అనమాట. సో చంద్ర గారు ఏంటంటే ఇలా అవేర్నెస్ కోసం ఒక టీ స్టాల్ అనేది పెట్టారనమాట. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల టీస్ కూడా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. సో మనం లైవ్లో చూస్తున్నాము, చూసుకున్నట్లయితే అసలు ఇలాంటి ఈ టీ కప్స్ యూజ్ అవుతాయా లేదా, అంటే ఎంతవరకు ఏ టైం వరకు హోల్డ్ అవుతాయి, ఇదంతా కూడా మీరు ఇక్కడ డెమో చూడొచ్చు. సో ఇక్కడ అన్ని రకాల టీస్ దొరుకుతాయి. అండ్ మీరు ఇలాగా టీ బిజినెసెస్ కూడా కావాలి అనుకుంటే ఇలా టీ కప్స్ కూడా మీరు హోల్సేల్లో బల్క్ లాగా ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బయోడిగ్రేడబుల్ ప్రొడక్ట్స్ రెడీ చేసుకోవాలి అని అనుకుంటే SPS Kalyan గారిని కాంటాక్ట్ చేస్తే కనుక సో మీకు మీ ఐడియాని బట్టి మిషన్స్ అనేవి రెడీ చేసి ఇస్తారండి. వాళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి సొంతంగా అనుకుంటే ఇలా బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇదండి, బల్క్ లాగా ఆర్డర్స్ కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఈవెంట్స్ కానివ్వండి, ఎవరికైనా టీ టైమ్స్ కానివ్వండి, ఇట్లా చాయ్ కప్ ఇట్లా ఎవరైనా సరే టీ స్టాల్ రన్ చేసుకునే వాళ్ళు ఇలా బయోడిగ్రేడబుల్ టీ కప్స్ కావాలనుకున్నా సరే వీళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో SPS Kalyan గారికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే ఈ భూ సంరక్ష ఎంటర్ప్రైజెస్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో మీ రిక్వైర్మెంట్ బట్టి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఇదండి, ఇలా స్పెషల్గా డిఫరెంట్గా బయోడిగ్రేడబుల్ బిజినెస్ చేసుకోవాలనుకుంటే సో మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. సో ఎటువంటి కాంపిటీషన్ లేని బిజినెస్. ప్రెసెంట్ ఇప్పుడు ఈకో ఫ్రెండ్లీ ఎక్కువ వెళ్తుంది కాబట్టి, అంటే ఎక్కువ అవేర్నెస్ వస్తుంది కాబట్టి జనాల్లో మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. సో కొత్త కాన్సెప్ట్ ఎవరైనా ముందుకు వెళ్ళాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. సో ఇదండి ఇవాళ స్పెషల్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి. Thank you.